ఒకవైపు ఏమొచ్చేసి కాంగ్రెస్ అగ్రనాయకుడు రాహుల్ గాంధీ, సోనియా గాంధీ ఆర్ఎస్ఎస్ సంస్థని నిషేధిస్తాం, ఆర్ఎస్ఎస్ లేకుండా చేస్తాం, అది ఒక దేశ ద్రోహ సంస్థ అంటూ విరుచుకుపడుతుంటే, మరొక వైపు ఆ పార్టీ నేత అయినటువంటి డీకే శివకుమార్ గారు ఈ రోజు కర్ణాటక అసెంబ్లీలో నమస్తే వస్తలే మాతృభూమి అంటూ ఆర్ఎస్ఎస్ గీతం పాడుతూ ఆయన అందరినీ ఆశ్చర్యపరిచాడు. దాంతో అక్కడ ఉన్నటువంటి బీజేపీ ఎమ్మెల్యేలందరూ కూడా బల్లలు చరిచారు. మిగతా కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ముఖాలు మాడిపోయాయి, కొంతమంది నవ్వలేక చిరునవ్వులు నవ్వుతున్నారు. మరి ఇది ఖచ్చితంగా రాహుల్ గాంధీకి చాలా పెద్ద షాక్ అని చెప్పొచ్చు.
నమస్తే సదా వత్సలే మాతృభూమి త్వయా హిందూ భూమి సుగం వర్ణితోహం.
అది ఆ విధంగా పాడేసరికి ఇప్పుడు ఇది రాహుల్ గాంధీకి ఖచ్చితంగా వెళ్తుంది. ఇప్పటికే సిద్ధరామయ్యకి డీకే శివకుమార్ గారికి పడ్డం లేదు. పైగా డీకే శివకుమార్ గారు యువకుడిగా ఉన్నప్పుడు ఆర్ఎస్ఎస్లో జాయిన్ అయ్యారు, ఆర్ఎస్ఎస్ కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఆయనకి ఆర్ఎస్ఎస్ కార్యక్రమాలు, అక్కడ ఉన్నటువంటి క్రమశిక్షణ అంతా కూడా నచ్చుతుంది. దాని గురించి కూడా చాలాసార్లు మాట్లాడారు. అయితే కాంగ్రెస్ ఈ మధ్య 2022లోనే ఇప్పుడు గెలిచింది కదా కర్ణాటకలో, అప్పటి నుంచి కూడా ఆయన ఆర్ఎస్ఎస్ గురించి పెద్దగా మాట్లాడలేదు. ఎందుకంటే రాహుల్ గాంధీ ఈ సంస్థను ఏదో నిషేధిస్తాం అది ఇది అన్నాడు. చివరికి డీకే శివకుమార్ గారికి ముఖ్యమంత్రి పదవి విషయంలో కూడా కొంచెం విభేదాలు వచ్చాయి, సిద్ధరామయ్యకి ఇవ్వడం ఆయనకి ఇవ్వకపోవడం. తర్వాత రెండున్నర రెండున్నర సంవత్సరాలు అన్నారు. ఆ విధంగా చూసినా కూడా సిద్ధరామయ్య ఇప్పటికీ 2.5 సంవత్సరాలు అయిపోయింది, అయినా సరే డీకే శివకుమార్కి ఇంకివ్వలేదు. దీని విధంగా కూడా ఇప్పుడు సిద్ధరామయ్య గ్రూపు అలాగే డీకే శివకుమార్ గ్రూపు రెండు విధాలుగా కూడా ఎప్పుడు పడితే అప్పుడు ఫైటింగ్ చేసుకుంటూ ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో ఈయన ఆర్ఎస్ఎస్ గేయం సాక్షాత్తు అసెంబ్లీలోనే పాడడం ఇప్పుడు పెద్ద చర్చ అయింది. మరి మిగతా కాంగ్రెస్ ఎమ్మెల్యేల ముఖాలు ఏ విధంగా ఉంటాయో పక్కన పెడితే దీని మీద రాహుల్ గాంధీ ఎలా ప్రతిస్పందిస్తాడో తెలియదు. ఇప్పటికే బీహార్లో ఎలాగోలా గెలవాలి, గెలవకపోతే దేశంలో ఇంకా ఇండీ కూటమి అనేది ఉండదు, ఇంకా మనకు భవిష్యత్తు లేదు అన్న విధంగా ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఇలా మండే విధంగా చేస్తున్నాడు డీకే శివకుమార్ రాహుల్ గాంధీకి.